Friends, welcome back SumaTV kitchen. స్కూల్కి వెళ్ళేటప్పుడు పిల్లలు స్నాక్స్ లేదు అని ఆలోచిస్తున్నారా? అట్లాంటప్పుడు మనకి చాలా సింపుల్గా అయిపోయే రెసిపీ ఒకటి ఉంది. ఏంటంటే మనకి బియ్యం పిండితో చెగొడియాలు చేసుకోవచ్చు. చాలా సింపుల్గా అయిపోతుంది అండ్ ఇంగ్రీడియంట్స్ కూడా ఎక్కువగా అవసరం లేదు అండ్ హెల్దీ కూడాను. మనం బయట తెచ్చుకునే కన్నా ఇలా ఇంట్లో చేసుకోవడం చాలా మంచిది. ఫస్ట్ అయితే నేను ఇట్లాంటి ఒక కప్పుతో టూ కప్స్ బియ్యం పిండి తీసుకున్నాను. ఇదే కప్పుతో ఫోర్ కప్స్ వాటర్ తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ఒక బాండిల్ పెట్టేసుకోండి. ప్యాన్ పెట్టేసుకొని ఇంకా స్టవ్ వెలిగించుకొని వాటర్ వేసుకోవాలి. ఇలా ఇదే మనము ఏ కప్పుతో అయితే బియ్యం పిండి తీసుకున్నామో అదే కప్పుతో వాటర్ తీసుకోవాలి. ఫోర్ సరిపోతాయి, ఫోర్ కప్స్ అయితే వాటర్ సరిపోతాయి కరెక్ట్గా. కొంతమంది ఒక కప్పుకి ఒక కప్పే వాటర్ తీసుకోండి అని చెప్తారు, అది రాంగు. మనకి థిక్గా గట్టిగా అయిపోతుంది పిండి అనేది అప్పుడు. అట్లాంటప్పుడు ఏంటంటే మనకి బాగా దాన్ని చేత అనేది పిసుక్కో అంటే గట్టిగా స్మాష్ చేస్తూ పిండాలన్నమాట ఆ పిండిని. అట్లాంటప్పుడు మనకు చాలా కష్టం అవుతుంది. సో ఇలా వాటర్ వేసుకున్నాం కదా, బాయిల్ అవ్వాలి వాటర్ అనేది. ఇందులోనే టూ టేబుల్ స్పూన్స్ కారం వేసుకోవాలి, వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర. కారం తగ్గించుకునే వాళ్ళు తగ్గించుకోండి, కరెక్ట్గా అయితే సరిపోతుంది టూ టేబుల్ స్పూన్స్. అండ్ వాము వన్ టేబుల్ స్పూన్, నువ్వులు వన్ టేబుల్ స్పూన్. నువ్వులు ఎక్కువ వేయకండి, చెగొడియాలు విరిగిపోతాయి, విరిగే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. ఉప్పు సరిపడినంత వేసుకోండి, తగ్గట్టు వేసుకోండి చూసుకొని. నేను క్వాంటిటీ చెప్పటం లేదు, ఎందుకంటే అందరూ ఒకేలా తినరు కదా, అందుకోసమని క్వాంటిటీ చెప్పటం లేదు, చూసుకొని వేసుకోండి. ఇందులోనే బటర్ ఉంటే బటర్ వేసుకోండి, ఆయిల్ ఉంటే ఆయిల్ వేసుకోండి, నెయ్యి ఉంటే నెయ్యి వేసుకోండి, ఏదైనా వేసుకోవచ్చు. నేనైతే వన్ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకున్నాను. ఇంకా ఇవి వాటర్ అన్నీ కూడా బాగా తెరలాలన్నమాట. చూసారుగా ఫ్రెండ్స్, వాటర్ అనేది ఇలా తెరల కాగాలి. అలా ఉండేటప్పుడు మనం పిండి వేసుకొని కలుపుతూ ఉండాలి. పిండి ఒకవేళ తక్కువ అయితే అండ్ మనం మరి కొద్దిగా వేసుకోవచ్చు. సిమ్లో పెట్టేసుకోండి మంట, లేదా లో టు మీడియం పెట్టుకోండి, సరిపోద్ది. నాకైతే వేసుకుంటే మరి కొద్దిగా వేసుకోవచ్చు అంతేగాని ఇంకంతలానైతే పట్టదు. సో అవసరం లేదు, నేను వేసుకోక్కర్లేదు, సరిపోయింది కరెక్ట్గానే. ఇది ఊపికి మళ్ళీ చల్లారి అంత అయ్యేసరికల్లా కరెక్ట్గా ఉంటుంది. సో ఇది ఇంకా మూత పెట్టేసి మనం బాగా చల్లారనివ్వాలి, కంప్లీట్లీ చల్లారిపోవాలన్నమాట. ఎందుకంటే మళ్ళీ మనము చేత్తో స్మాష్ చేస్తూ బాగా స్మాష్ చేస్తూ ఉండాలన్నమాట. అట్లాంటప్పుడు మనం చేయలేం వేడిగా ఉంటే. సో బాగా చల్లారిపోవాలి.
చల్లారేలోగా ఏంటంటే వాటర్ మనం ఎక్కువ వేసుకోకపోతే అది గట్టిదనం అనేది వచ్చేస్తుంది. చాలా వీడియోలు నేను కూడా చూశాను. సో ఒకసారి ట్రై చేశాను, అలాగే అయింది. తర్వాత ఇంకోసారి నాకు నచ్చినట్టు నా నాకు వీలైనట్టు చేశాను, ఐడియా వచ్చి అప్పుడు చేస్తే నాకు ఇట్లానే బాగా వచ్చాయి అన్నమాట. వాటర్ తక్కువ చేసుకుంటే మాత్రం చల్లారేలోగా మాత్రం మనం చేసుకోలేము. ఇంకా మూత పెట్టేసి దీన్ని ఇలానే ఉంచేసేయాలి చల్లారేంత వరకు. స్టవ్ ఆఫ్ చేసేసేయండి. ఇంకా వేడిగానే ఉంది ఫ్రెండ్స్. అండ్ ఇంకా లేట్ అవుతుంది కదా, నేను నైట్ టైం చేస్తున్నాను, లేట్ అవుతుందని చెప్పి ఇంకా వేడి మీదే కొద్ది కొద్దిగా తీసుకొని నేనైతే ఇప్పుడు బాగా స్మాష్ చేసుకోవాలి దీన్ని. సో చేతికి వేడి తగులుకున్న గ్లౌజ్ అయితే వేసుకుంటున్నాను. వేసుకొని చూడండి, నేను చెప్పే విధంగా ఇలా బాగా ఇలా స్మాష్ చేస్తూ ఒక ఉండలా చేసుకోవాలి. ఏమాత్రము మనము ఇలా చేసేటప్పుడు జస్ట్ ఇట్లా వదిలేసాం అనుకోండి, ఇట్ట ఇట్ట కలిపేసి, సో అవనేవి మనకి చేగొడలు చేసుకోవడానికి అవ్వదు, ఇవి విరిగిపోతూ ఉంటాయి అన్నమాట. మనకి చపాతీ ముద్ద ఎట్టా కలుపుతాము, మంచిగా కలిపేసి వన్ అవర్ రెస్ట్ ఇస్తాం కదా, అప్పుడు అది ఎలా ఫామ్ అవుతుంది, చాలా మెత్తగా స్పాంజ్లా ఫామ్ అవుతుంది కదా, అట్లా అవ్వాలన్నమాట. చాలా వేడిగా ఉంది, చల్లారాలి అందుకోసమనే. సో నాకు టైం అయిపోతుంది అని చెప్పి నేను చేస్తున్నాను వేడి మీదనే. అండ్ ఇలా చేస్తూ ఉంటే అదే చల్లారుతుంది అని చెప్పి నేను చేసేస్తున్నాను. చూసారుగా ఫ్రెండ్స్ ఎలా మెత్తగా వచ్చేసిందో చూడండి. ఇలా అనమాట రావాలి మనకి. ముద్దలా అనేటప్పుడు కూడా ముద్ద అనేది విరిగిపోతుంది, అలా విరగకూడదు. సో మనం ఇలా వేలు పెట్టేసరికి ఇలా ఉండాలన్నమాట. సో అప్పుడు రెడీ అయినట్టు. ఇంకా ఒక ఉండ అయితే రెడీ చేసుకున్నాం కదా, దీన్ని పక్కన పెట్టేసి మరి కొంచెం చేసుకొని ఇలానే ఉండలు చేసేసుకొని ఒక తడి క్లాత్ అనేది దీని మీద వేసుకోవాలి ఆరిపోకుండా. ఇంకా వీటిపైన తడి క్లాత్ అనేది ఇలా పెట్టేసుకొని కొద్ది కొద్దిగా ముద్ద తీసుకుంటూ మనం చెగోడియాలు అనేవి చేసుకోవాలి. సో చూపిస్తాను మీకు. చూసారుగా ఫ్రెండ్స్, ఇలా ఒక పీట అనేది పెద్దది పెట్టుకోవాలి అండ్ పొడవుగా ఉండాలన్నమాట మనం చేసుకోవడానికి, చిన్నదైతే అవ్వదు. సో ఇంకా దీనికి ఎటువంటి ఆయిల్ ఏమి అప్లై చేయకుండా మనం ఇంకా ఒక చిన్న ఉండలా తీసుకొని ఇలా ఒక్కొక్క చేగొడాన్ని చేసుకొని ఇంకా చూడండి ఎక్కడ విరగలేదు, విరగకూడదు. సో మనకి ముద్ద అనేది మనం మిక్స్ చేసే దానిలోనే ఉంటుంది, లేదంటే చెగొడియాలు విరిగిపోతాయి. ఒక్కొక్కటిగా ఇలా చేసుకొని ఇప్పుడు ఇలా తీసేసుకోవాలి ప్లేట్లోకి.
చూడండి, చూపిస్తాను చూడండి. గోలీ అంత సైజు తీసుకున్నాము. సో అన్నీ కూడా ఇలానే చేసుకోవాలి. ఇంకా మీకు నచ్చిన సైజ్ చేసుకోవచ్చు. చెగొడియాలు పెద్దవి కావాలంటే పెద్దవి, చిన్నవి కావాలంటే చిన్నవి, మీ ఇష్టం అది. కానీ చాలా మంచిది ఇలా బియ్యం పిండితో చేసుకుంటే. అండ్ కొంతమంది మైదా పిండితో కూడా చేస్తారు. ప్రతి దానిలో కూడా మైదా పిండి తింటే చాలా ఎఫెక్ట్స్. అండ్ ఇలా బియ్యం పిండితో చేసుకుంటే హెల్దీ అండ్ చిన్నపిల్లలకి ఇచ్చినా సరే ఏం కాదు, చాలా మంచిది. ఎంతగా వీలైతే అంతగా బియ్యం పిండితో చేసుకోవడానికే ట్రై చేయండి, కానీ మైదాలతో చేయడానికి ట్రై చేయకండి. చిన్నపిల్లలకి ఇచ్చేటప్పుడు మనం ఎంత జాగ్రత్తగా ఉంటే వాళ్ళు కూడా అంత హెల్తీగా ఉంటారు కదా. సరిగా ఫ్రెండ్స్, అన్ని చెగుడియాలు కూడా ఇలా చేసుకొని రెడీగా స్టవ్ పైన ఆయిల్ పెట్టుకోవాలి. ఏ ఆయిల్లో మనం ఇంకా వేసేసుకోవడమేని. ఇలా అన్నీ కూడా వేసేసుకోవాలి. రెండేసి మూడేసి ఇలా వేసుకోండి, అవే విడిపోతాయి తర్వాత. సో కానీ జాగ్రత్త, ఆయిల్ పొంగుతూ ఉంటుంది, చూసుకుంటూ వేసుకోండి. ఇంకా ఆఫ్ చేసేసేయండి, ఇంకా పైకి వచ్చేస్తుంది ఆయిల్. చూసారుగా ఫ్రెండ్స్, మనకి బాగా ఫ్రై అయిపోయాయి అండ్ బుడగలు తగ్గిపోతాయి అన్నమాట. ఈ బుడగలు తగ్గిపోయిన తర్వాత మనం ఈ మన చెగుడియాలు అనేవి తీసేసుకోవాలి. ఒక స్ట్రైనర్ పెట్టుకొని తీసుకోవాలి, కింద బౌల్ పెట్టుకొని. అండ్ ఎక్స్ట్రా ఆయిల్ ఏదైనా ఉంటే కిందకి దిగిపోద్ది, తీసేద్దాం. ఇంకా ఇంకా ఉంటే మాడిపోతాయి. చూసారు కదా ఫ్రెండ్స్, ఇలా ఈ కలర్ ఉండేటప్పుడు తీసేసేయాలి. మనకి తెలిసిపోతుంది, బుడగలు లేకపోతే బరబడబడలని సౌండ్ వస్తాయి అన్నమాట. సో అట్లాంటప్పుడు తీసేసేయాలి ఇంకా. సో ఇందులో పసుపు కలర్ వే పసుపు వేసుకునే వాళ్ళు వేసుకోవచ్చు. పసుపు వేసుకుంటే ఇంకా కొంచెం కలర్ వస్తుంది. చూసారుగా ఫ్రెండ్స్, మన చెగొడియాలు రెడీ అయిపోయి. సో మొత్తం పిండి కూడా ఈ చెగొడియాలు కాదు, నేను రెండు ఉండలు చేసుకున్నాను కదా, ఆ రెండు ఉండలు చెగొడియాలే ఇవి.
సో మనం అవి చేసుకున్న వెంటనే మనం కా ఫ్రై చేసేస్తుండాలి. లేదు అన్నీ చేసేసాక చేస్తామంటే మాత్రం ఈ ముందు చేసేవి విడిపోతూ ఉంటాయి అన్నమాట. సో మనకి నచ్చిన విధంగా చేసుకోవచ్చు. చూడండి, రౌండ్గా కాదు ఇలా కూడా చేసుకోవచ్చు, మనకు నచ్చిన విధంగా చేసుకోవచ్చు అనమాట. సో పిల్లలు అయితే అస్సలు విడిచిపెట్టరు, చాలా చాలా ఇష్టంగా తింటారు. చూడండి ఎంత గుల్ల గుల్లగా మంచిగా వచ్చాయో చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగా వచ్చాయో. సో పర పర పరపరలు ఆడుతూ ఎంత అంటే అంత బాగున్నాయి. చూడండి ఎలా వచ్చాయో. అయితే అస్సలు ఒకసారి తింటే రెండోసారి అయితే విడిచిపెట్టరు, అంత బాగుంటాయి. మా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్స్ని క్లిక్ చేయండి. Please friends, like, share, subscribe more videos.